Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజీవ్ యువ వికాసం పథకంకి సంబంధించి వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే వీటికి ఎవరెవరు అర్హులు, అటువంటి మంచి ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ యొక్క టాపిక్ లో మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందుగా నాది చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూసేవారు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends. ఇక ఈ వీడియోకి సంబంధించి మనకు మంగళవారం రోజున ఎస్సీ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి ఎన్ శ్రీధర్ గారు వీటికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్ల vice chairman and managing director అనమాట ఈయన. ఇక మనకు వీటికి సంబంధించి మనం ముఖ్యంగా ఈ యొక్క పథకం చూసినట్లయితే మూడింటికి బ్యాంకు రుణం ఇస్తుందండి. అలాగే మరో మూడింటికి ప్రభుత్వం ఇచ్చే రాయితీ పోతుందండి. ఓకేనా, మీరు మిగిలిన మొత్తాన్ని మీరే భరించాల్సి ఉంటుంది. అంటే సగం. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అప్లై చేసుకోవడానికి ఈ డీటెయిల్స్ అన్ని ఫ్రెండ్స్. వీటికి సంబంధించి అర్హతలు కనుక మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలలో లక్ష యాభై వేల రూపాయల వార్షిక ఆదాయం అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ, నగర పంచాయతీ ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వారికి రెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా, అంతకు మించి ఎక్కువ ఉంటే వీటికి అనర్హులు, అంతలోపు ఉండాలి. ఇక మనకు ప్రాధాన్యత వచ్చేసి వీటికి అప్లై చేసుకునే వారికి మహిళలకు ఇరవై ఐదు శాతం అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, మహిళలకు. అలాగే ఒంటరి మహిళ, అలాగే విడో పర్సన్స్ అండి, వితంతువులు, వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే వికలాంగులకు ఐదు శాతం ఇక్కడ కేటాయించడం జరిగింది. ఇక తెలంగాణ ఉద్యమకారులు, ఎస్సీ వర్గీకరణ ఉద్యమ కుటుంబాలకు, అలాగే నైపుణ్యం గల వారికి ఇక్కడ ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుందండి వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు ఇచ్చిన విధంగా. ఇక వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి బాగా వినండి చెప్తున్నాను. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ అండి. అలాగే తెలంగాణ ఏర్పాటైన తర్వాత జారీ చేసినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్. ఒకవేళ మీరు వ్యవసాయ అనుబంధ పథకాలకు గిన అప్లై చేసుకునేటట్లయితే ఇందులోనే రాజీవ్ వికాసంలోనే అప్లై చేసేటట్లయితే పాస్ పుస్తకం ఉండాలండి. ఇక వికలాంగుల కేటగిరీలో అప్లై చేసేటట్లయితే మీకు సదరం సర్టిఫికేట్ ఉండాలండి. వీటితో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అత్యంత పేదలైతే మీరు వల్నరబుల్ గ్రూప్ సర్టిఫికేట్ అండి మండల స్థాయి కమిటీలో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, ఇక అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఎవరైనా సరే ఓబిఎంఎంఎఫ్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు వీటికి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత మీరు ప్రింట్ అనేది తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత వాటికి సంబంధించిన ధృవీకరణ పత్రాలన్నీ ఇప్పుడు చెప్పాను కదా, అవన్నీ మీరు అప్లోడ్ చేసేటప్పుడు పెట్టింటారు. వాటన్నింటినీ మళ్ళీ మీరు తీసుకొని మళ్ళీ దానికి సంబంధించిన అదే అండి, మీరు అప్లోడ్ చేసినటువంటి ప్రతి డాక్యుమెంట్ కూడా మరీ తీసుకొని వెళ్ళేసి మీరు మండల ప్రజాపాలన సేవా కేంద్రాలు లేదా మున్సిపల్ కార్యాలయాల్లో మీరు వీటిని సమర్పించాలండి. మళ్ళీ తీసుకుపోయి మీరు వాళ్ళకి ఇచ్చేయాలి, ఓకేనా? మండల స్థాయిలో అయితే వచ్చిన దరఖాస్తులను మండల స్థాయిలో పరిశీలించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేసిందండి. ఈ కమిటీకి గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీడీఓ, పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ కమిషనర్, జోనల్ కమిషనర్ కన్వీనర్గా వ్యవహరిస్తారండి. వీటికి జిల్లా కలెక్టర్ నామినేట్ చేసిన ప్రత్యేక అధికారి, మండల పరిధిలోని అన్ని బ్యాంకుల మేనేజర్లు, S C, S T, B C, minority, E B C కార్పొరేషన్ల ప్రతినిధులు, డిఆర్డిఏ ప్రతినిధులు కూడా ఇందులో సభ్యులుగా ఉంటారండి, ఓకేనా? ఇక జిల్లా స్థాయిలో వచ్చేసి మనకి ఈ కమిటీకి జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది, ఓకేనా? ఇక డిఆర్డిఏ పీడి సభ్యులు, అదనపు కలెక్టర్ అంటే జాయింట్ కలెక్టర్స్ అండి. అలాగే లోకల్ బాడీస్ సభ్యులుగా industries general manager, S C, B C corporation ఈడీలు, minority సంక్షేమాధికారి, వికలాంగుల సంక్షేమాధికారులు, క్షమించాలి, వికలాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు, మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్లు, గిరిజన సంక్షేమ శాఖ అధికారి, లీడ్ బ్యాంక్ మేనేజర్లు జిల్లా స్థాయి కమిటీలలో ఉంటారండి, ఓకేనా? ఇక వీటితో పాటు మనకు ఫ్రెండ్స్ ఇక్కడ చెప్పడం ఒక విషయం మర్చిపోయాను, క్షమించాలి. కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమేనండి, ఒక వ్యక్తికి మాత్రమే ఇక్కడ అర్హత అనేది ఉంటుంది, ఓకేనా? ఇక వీటితో పాటు మీరు వ్యవసాయేతర కేటగిరీలకండి, వ్యవసాయేతర కేటగిరీలకు అప్లై చేసుకునే వారికి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే వ్యవసాయ అనుబంధ కేటగిరీలకు అప్లై చేసుకునే వారికి ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉండాలండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనకు వీటికి సంబంధించి నిర్దేశించిన తేదీలలో మండల జిల్లా స్థాయి కమిటీలు దరఖాస్తులను పరిశీలించి అర్హులను గుర్తిస్తారండి, ఓకేనా? అర్హులను ఖరారు గుర్తించిన తర్వాత వాటి జాబితాను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి అలాగే కలెక్టర్ గారికి సమర్పిస్తారండి. ఆ తర్వాత మీకు ఎంపికైన లబ్ధిదారులు స్వయం ఉపాధి యూనిట్ ఏర్పాటుకు సంబంధించి సామాగ్రి కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటారు. రాయితీ నిధులు లబ్ధిదారు కాకుండా సదరు సంస్థ లేదా ఏజెన్సీల పేరిట విడుదల చేస్తారండి. మిగిలిన మొత్తాన్ని బ్యాంక్ ఇస్తారండి, ఓకేనా? అలాగే స్వయం ఉపాధి శిక్షణకు జిల్లా కమిటీలు కార్యాచరణ రూపొందిస్తాయి. యూనిట్లు గ్రౌండింగ్ అయిన తర్వాత కూడా వాటిని యథావిధిగా పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్లు ప్రత్యేకంగా అధికారులను నియమించుకొని వీటిని ఎంక్వైరీ కూడా చేస్తారండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఐదో తేదీ వరకు ఉంటుందండి. ఏప్రిల్ ఐదు మీకు చివరి తేదీ. ఇక ఏప్రిల్ ఆరు నుంచి మే ఇరవై తేదీ వరకు మండల కమిటీలు దరఖాస్తులను పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తాయండి. ఇక మే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తేదీల మధ్యలో జిల్లా కమిటీలు ఆయా జాబితాలను పరిశీలించి మంజూరు చేస్తారండి. ఓకేనా? ఇక జూన్ రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అనేది ఇస్తారండి. ఓకేనా? మంజూరు మీకు ఎంపిక అయితే మీకు ఎంపిక డాక్యుమెంట్స్ అనేవి ఇస్తారండి గవర్నమెంట్ తరఫున. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా మంచి పథకం అండి. ఎవరైనా సరే తెలంగాణలో ఉన్నటువంటి మన మిత్రులు ఎవరు మిస్ చేసుకోవద్దు, వీటిని అయితే విడిచిపెట్టద్దండి. గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకము ఫిఫ్టీ పర్సెంట్ మనం భరాయించుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి ఎవరైనా సరే బిజినెస్లు పెట్టి డెవలప్ చేసుకోవాలి, మనం కష్టపడే ఎఫర్ట్ ఉండి ఐడియాస్ ఉండి సోర్స్ లేక చాలామంది ఉంటారండి. అలాంటి వారికి ఇది చాలా చాలా మంచి పథకం అండి. వీటిని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి పథకాలు ఇంకా రావాలి, అలాగే నిరుద్యోగ యువతకు సహాయపడాలండి. మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ అయితే ఎన్నో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది ఉద్యోగాలకు సంబంధించి. ఎవరైనా సరే ఆ వీడియోలు మిస్ అయితే నేను ఇక్కడ పైన కార్డ్స్లో వదిలేస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు వెళ్ళేసి అక్కడ ఆ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే చాలా మటుకి చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.